Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఉపాధి హామీ పథకం గురించి అయితే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ తీసుకొచ్చానండి. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ ఉపాధి హామీ పథకాన్ని మనము వంద రోజుల పని కూడా అంటారండి. సో ఇందులో భాగంగా ఏంటంటే ఎవరైతే కూలీ పనిచేసే కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫినాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దన్న ఉద్దేశంతో అయితే ఈ స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మనకి హండ్రెడ్ డేస్ అయితే వర్క్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ పర్ డే మనకి కూలీ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో వంద రోజులు కంప్లీట్ అయిన తర్వాత మనకైతే మొత్తం అమౌంట్ అయితే మన అకౌంట్లోకి అయితే పడడం జరుగుతుందండి. సో ఫినాన్షియల్గా మనకు హెల్ప్ఫుల్ ఉండాలన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఉపాధి హామీ పథకం కోసం అయితే మనకి సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అదేంటి అనేది చూసుకున్నట్లయితే, సో ఈ పథకం కింద ఇంతకుముందు అయితే రోజువారీ కూలీ మనకి టూ సెవెంటీ రూపీస్ చేంజ్ అయితే వచ్చేది. సో దీనిపైన అయితే ఇప్పుడు టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేసి మనకి కంప్లీట్గా త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే పెంచడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి సో ఉపాధి హామీ కార్మికులకైతే. సో ఈ పథకం ఎప్పటి నుంచి అమలు అవుతుందంటే ఈ మంత్ ఏప్రిల్ నుంచి అయితే ఈ పథకం స్టార్ట్ అవుతుందండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారు కదా కూలీ పని చేసేవాళ్ళు, సో వాళ్ళైతే మనము అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే వంద రోజుల పని కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇప్పుడు వాళ్ళు ఇంక్రీజ్ చేసినట్టు త్రీ హండ్రెడ్ రూపీస్తో అయితే వాళ్ళు కంప్లీట్గా చెక్ చేసి ఫైనల్గా మనకు అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికోసం అయితే మనకు అటెండెన్స్ కూడా ఉంటుంది, మనకి సపరేట్ వెబ్సైట్ ఉంటుంది. సో ఈ వెబ్సైట్లో మనం వెళ్ళి డైలీ అయితే జాబ్ కార్డు కోసం అయితే మనం వెళ్ళి అటెండెన్స్ కూడా సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో ఎన్ని రోజులు వచ్చారో దాన్ని బట్టి అయితే మనకి అమౌంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బట్ మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ చేయడం అనేది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఫినాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు వాళ్ళకి. So this is a important update for ఉపాధి హామీ పథకం అండి. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంకా ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉంటే ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. సో ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుంది కదా మనకి మహాత్మా గాంధీది, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే ఒకసారి చెక్ చేసుకోండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. So this is all the information అండి. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, సో that వాళ్ళకి ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది కదా, సో వాళ్ళకి యూస్ఫుల్ అయితే అవుతుంది. Hope you understand. And అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో ఏదైనా డౌట్స్ ఉంటే ఒకసారి అయితే మీరు వెబ్సైట్లోకి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. Once again bye, thank you for watching. And అలాగే please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బబ్బాయ్ అండి.